సమాచారానికి అందుబాటులో ఉండండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గాంధీ భవన్ మంత్రి పొన్నం ప్రభాకర్ సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ కు చేతనైతే ముందు ప్రతిపక్ష నేత కేసీఆర్ తో ఒక లెటర్ రాయించుకుని రావాలి బీఆర్ఎస్ నుంచి ఎవరు చర్చకు వచ్చినా సమాధానం చెప్పేందుకు మేము రెడీ చర్చ అనేది ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో చేస్తారు కేసీఆర్ తో లెటర్ రాయించుకుని ప్రతిపక్ష నేత హోదా తీసుకుని కేటీఆర్ చర్చకు రావాలి మా సీఎం చర్చకి రమ్మన్నది కూడా అసెంబ్లీలోనే అసెంబ్లీలో చర్చకు రండి ఎవరేంటో మేమేం చేశామో మీరేం చేశారో అంతా చర్చిద్దాం అసెంబ్లీలో చర్చిస్తే అంత రికార్డ్ అయి ఉంటుంది చేతనైతే అసెంబ్లీలో చర్చకు రావాలి మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యుడు తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంటు ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం విలువలున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా మీరు ప్రతిపక్ష నాయకులతో ఒక లేఖ రాయించండి సభలో మనమందరం కూడా సభ్యులం మీరు అడుగుతున్న అంశాల మీద చర్చ చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది మేమే అడుగుతా ఉన్నాం చర్చకు రమ్మని కాబట్టి ప్రతిపక్ష నాయకులతో లేఖ రాయించి సభలో చర్చ చేసినట్టయితే చర్చ రికార్డ్ అవుతుంది చర్చ ప్రజల దగ్గర చర్చ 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 ప్రజల దగ్గర ఉంటుంది రేపొద్దున భవిష్యత్ తరానికి తెలుస్తుంది ఎవరు ఏం తప్పు చేశారు తెలంగాణకు అన్యాయం చేశారు అనేది బహిరంగ చర్చకు సభకు రమ్మన్నాడు బహిరంగ చర్చకు కాదు సభలో చర్చ చేద్దాం లేక రాయండి రమ్మని చెప్తా ఉన్నారు బహిరంగ చర్చకు రమ్మని చెప్పేది అనేటువంటి అంశంకు వేదిక ప్రజాస్వామికంగా శాసనసభ అడిగింది కాలంలో రైతులను కానీ అన్ని వర్గాలను ప్రజలు చెప్తారు రేపు ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన ఫలితాలు మీకు ప్రత్యక్ష సాక్షి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలిసిపోతుంది మరొకసారి మీ బలం